హాయ్ hanuman అయితే పన్నెండో తారీఖు రావాల్సింది పదకొండో తారీఖు ఈవినింగ్ షోలు అయితే పడిపోయినాయండి. ఆరు గంటల నుంచి రెండు షోలు అయితే ఇచ్చేసాడు. ఎందుకంటే పన్నెండో తారీఖు థియేటర్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకొని పదకొండో తారీఖు అయితే రెండు షోలు అయితే వేసుకున్నారు. ఎందుకంటే మంచి టాక్ వస్తే ఆటోమేటిక్గా జనాలు పెట్టుకున్నారు. అలానే ఇప్పుడు మనం ఆ సినిమా చూసొచ్చాం కాబట్టి దాని review మాట్లాడుకుందాం ఒకసారి. ఆ సినిమా ఎలా ఉంది ఏంటనేది ఒక ముక్కలు మాట్లాడుకుంటే సినిమా బాగుందండి. వాళ్ళకున్న బడ్జెట్లో వాళ్ళకున్న పరిమితుల మేరకు అయితే సీజీ ఎఫెక్ట్లు కానీ అక్కడక్కడ మన సీజీ అని కింద స్క్రోలింగ్ కూడా వేస్తున్నారు. కింద అయితే ఒక కార్నర్లో స్క్రోలింగ్ అయితే కనిపిస్తుంది, ఇది సీజీ వర్క్ చేశామని. ఎక్సలెంట్గా ఉంది. వాళ్ళకున్న చిన్న బడ్జెట్లో ఆదిపురుషులాగా డబ్బాలా కాకుండా కొంచెం ఎక్సలెంట్గా అయితే వర్క్ చేయించుకున్నారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద కంపెనీలకి వెళ్ళకుండా స్టార్టప్ కంపెనీల దగ్గర అయితే ఈ సీజీ వర్క్ చేసుకున్నారని ప్రశాంత్ వర్మ గారు చెప్పడం చూసాం మనమైతే. నాకు సీజీ వర్క్ ఎక్సలెంట్గా అనిపించింది. కొన్ని చోట్ల మరి కొంచెం కొంచెం కేర్ తీసుకుంటే బాగుండు అనిపించింది. కొన్ని హీరో షాట్లలో అక్కడైతే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది, అదేదో కార్టూన్ లాగా అంటే నార్మల్ మనం వీడియోస్ ఎడిటింగ్ చేస్తే ఎలా ఉందో అలా అనిపించింది కొన్ని షాట్లే తప్ప మిగతా ఓవరాల్గా చూసుకుంటే అయితే సినిమా సీజీ కానీ లేకుంటే విఎఫ్ఎక్స్ కానీ లేకుంటే హీరోయిన్ హీరో హీరోయిన్లు పర్ఫార్మెన్స్ కానీ బాగా నచ్చింది నాకైతే. ఓవరాల్గా ఈ hanuman అనేది మెయిన్ ప్లాట్ అదే కదా, హనుమాన్గా తయారు చేయడం. ఏదైతే మన సూపర్ హీరోలు ఐరన్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ ఇలా చాలామంది ఉన్నారు, అలానే కెప్టెన్ అమెరికా వీళ్ళందరూ సూపర్ హీరోలు ఉన్నారు. అలా ప్రశాంత్ వర్మ కూడా ఒక ఇండియాలో ఒక సూపర్ మ్యాన్ తయారు చేయాలనుకున్నాడు. అలానే హనుమాన్గా తయారు చేయడమే ఈ సినిమా మెయిన్ ఉద్దేశం. hanuman అనే సూపర్ హీరోని పుట్ట పుట్టుకే ఈ సినిమా అనమాట. hanuman ఎలా పుట్టాడు, ఎలా అయింది, అతను ఎలా ఎదుర్కొన్నాడు, వాళ్ళ ఊరిని ఎలా కాపాడాడు, ఈ హనుమాన్గా ఫైనల్ ఎండింగ్ ఎలా జరిగింది, అలానే హనుమాన్కి దీనికి సంబంధం ఏంటి, ఇదంతా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాడు సినిమాలో అయితే. ఓవరాల్ ఎండింగ్ వచ్చేసరికి అయితే మనకు దీనికి సీక్వెల్ ఉందని అయితే క్లియర్ చేస్తాడనమాట. మనం ముందే అనుకున్నాడు కదా ఇది ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ అని ముందే అనౌన్స్ చేశాడు కాబట్టి ఆ సినిమాటిక్ యూనివర్స్లోనే ఈ hanuman అయితే ఒక సూపర్ హీరో అయితే పుడతాడు. ఈ సినిమాలో ఎవరికైతే hanuman అనే సూపర్ హీరో పుట్టాడు. నెక్స్ట్ వచ్చేసి జై హనుమాన్ సినిమా అయితే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుందని అయితే లాస్ట్లో రివీల్ చేశాడు. హనుమాన్గా వస్తాడు అంటే హనుమాన్ అయితే అంటే డైరెక్ట్గా దేవుడే వస్తాడని అర్థం అనుకోండి. ఇప్పుడు సూపర్ హీరో అయితే hanuman సూపర్ హీరో అయితే పుట్టాడు. నెక్స్ట్ జై హనుమాన్ అయితే ఆల్రెడీ సూపర్ హీరోనే కాబట్టి మనకి దేవుళ్ళ పరంగా మనం మైథలాజికల్ పరంగా అయితే hanuman ఆల్రెడీ సూపర్ హీరో కాబట్టి అతను <clears throat> ఏ కారణంతో రావాల్సి వచ్చింది, ఎందుకు కారణం, ఆ ఇతనికి రేపు నెక్స్ట్ అంటే నెక్స్ట్ జై హనుమాన్ అనే సినిమా ఎందుకు వస్తుంది దాని కారణాలు అయితే చెప్పుకొస్తాడు. అలానే ఇప్పుడు hanuman ఎలా పుట్టాడు అనేది ఈ సినిమా కథ కాబట్టి ఈ సినిమాలో ఎక్కువగా ఏదైతే హనుమాన్కి ఆ పవర్ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ పవర్ తోటి అతను ఏమేమి చేశాడు అదంతా సినిమాలో కనిపిస్తూ ఉంటుంది. అలానే వరలక్ష్మి గారు ఆ అక్క క్యారెక్టర్ చేసింది. అలానే గెటప్ శ్రీను కూడా ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ వచ్చింది. అతను ఈ సినిమాలో చాలా చోట్ల మనం నవ్విస్తాడు, హిలేరియస్గా అయితే ఉంటుంది, ఫన్ కూడా కొన్ని చోట్ల బాగా నవ్విస్తారు కూడా సినిమాలో అయితే అక్కడక్కడ. ఓవరాల్ చూసుకుంటే మనకి ఈ సినిమా వచ్చేసి తెలిసింది కదా, సూపర్ పవర్ వచ్చినప్పుడు మనకి కొన్ని కొన్ని సీన్లు ఆల్రెడీ పక్కన మెన్షన్ చేస్తూనే ఉంటారు. సూపర్ హీరో అంటే ఇలానే ఉంటుందని మెన్షన్ చేస్తారు కాబట్టి మనకి ఎక్కడ కూడా ఎబ్బెట్టు కనిపించదు. ఎందుకంటే మన బాలకృష్ణ గారి సినిమాల్లో కొడితే పది మంది పైకి లేయటం, కొడితే గోడలు పగిలిపోవటం ఇలాంటివన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే అక్కడ సూపర్ పవర్ అక్కడ అతనికి వచ్చింది కాబట్టి అది మనకు అంత కనిపించదు. అక్కడ ఎంజాయ్ చేస్తాం, ఆ యాక్షన్ పార్ట్లను కూడా బాగా ఎంజాయ్ చేస్తాం. యాక్షన్ పార్ట్లు కూడా మంచి కేర్ తీసుకున్నారు, బాగా చేశారు. అలానే విలన్ క్యారెక్టర్ చేసిన అతను కూడా మంచిగా చేశాడు. అతను యాక్చువల్గా డాక్టర్లు కూడా విలన్గా చేశాడు, అతను కూడా మంచిగా మెప్పించాడు అనుకోవచ్చు. ఇంకా వరలక్ష్మి క్యారెక్టర్ సస్పెన్స్ ఉంటుంది, ఆమె అది రివీల్ చేయకూడదు, ఆమె సస్పెన్స్ ఉంటుంది ఆ సినిమాలో. ఆమె క్యారెక్టర్ కూడా బాగుంది, నాకు నచ్చింది. ఇంకా చెప్పుకోవాలంటే హీరో క్యారెక్టర్ ఆల్రెడీ జాంబీరెడ్డి తోటి ప్రశాంత్ వర్మ అనే తీశాడు జాంబీరెడ్డి కూడా. ఆ తర్వాత రెండో సినిమా కంటిన్యూషన్గా teja sajja అయితే ప్రశాంత్ వర్మ చేశాడు. teja sajja ఫ్యూచర్ ఉన్న హీరో, ఆల్రెడీ హనుమాన్గా సూపర్ హీరోగా పుట్టు ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ వచ్చే సినిమాలో కూడా ఇతను కంటిన్యూషన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా దీంట్లో హనుమాన్ ఉన్నాడా లేదనేది ఎక్కడ రివీల్ చేయలేదు కాబట్టి ఆ హనుమాన్ క్యారెక్టర్ ఎవరు చేశారు ఏంటి అనేది కూడా ఎక్కడ మనకి సినిమాలో కూడా ఎక్కడ రివీల్ అయితే కాలేదు. మరి నెక్స్ట్ ఆ నెక్స్ట్ వచ్చే ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారు ఏంటనేది ఈ సినిమాలో అయితే రివీల్ అయితే చేయలేదు మనకి. రివీల్ చేసి ఉంటే బాగుండు అనిపించింది, ఇంకా క్యూరియాసిటీ ఉండేది. ఎందుకంటే ఆ హనుమాన్ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారు అనేది, ఎందుకంటే వాళ్ళు ఇంకా నాకు తెలిసి డిసైడ్ అయ్యి అవ్వలేదు అనుకుంటాను. ఈ సినిమా సక్సెస్ అయితే హనుమాన్ క్యారెక్టర్ చేయాలనుకుంటున్నారేమో, లేకుంటే దాన్ని ఈ సినిమా విజయం బట్టి బడ్జెట్ నిర్ణయించుకుంటారేమో హనుమాన్కి తెలియదు. కానీ రివీల్ అయితే చేయలేదు. మన తెలిసి ఇంకా డిసైడ్ కూడా అయ్యి ఉండరు. జై హనుమాన్కి ఎవరైతే he hero అనుకుంటున్నారంట, హనుమాన్ క్యారెక్టర్ హీరో ఎవరైతే అనుకున్నారో అనేది వాళ్ళు ఫైనల్ అవ్వలేదు అనుకుంటాను, అందుకే ఫేస్ అయితే రివీల్ చేయలేదు. ఆ క్లైమాక్స్లో అయితే ఎక్సలెంట్గా ఉంది, అలానే ఇంటర్వెల్ సీన్ బాగుంది. క్లైమాక్స్లో లాస్ట్ ఒక పావు గంట అయితే దద్దరిల్లిపోద్ది థియేటర్ మొత్తం కూడా. ఒక నార్మల్ చిన్న హీరోకి అంత అప్లాజ్ అనేది చాలా గట్టిగా వస్తుంది నాకు తెలిసి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరైతే ఇంప్రెస్ అవుతారు. ఫైనల్ వచ్చిన ఒక పావు గంట ఇరవై నిమిషాల సీన్ అయితే ఉంటుందో ఎక్సలెంట్గా అయితే ఇంప్రెస్ అవుతారు. నాకు ఓవరాల్గా అయితే సినిమా బాగా నచ్చిందండి. చూద్దాం మరి రేపు పొద్దునైతే గుంటూరు కారం చూస్తున్నాం, సెవెన్ థర్టీకి అయితే షో ఉంది. రేపు ఆ సినిమా చూసి మనం review మాట్లాడుకుందాం. ప్రస్తుతం హనుమాన్ అయితే ఖచ్చితంగా పాస్ అయిపోయింది. మీకు సినిమా ఎక్కడ బోర్ కొట్టించదు. స్టార్టింగ్లో ఎక్కడైనా కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది రెండు మూడు సీన్లు తప్ప మిగతా సినిమా అంతా కూడా చాలా గ్రిప్పింగ్ వెళ్తుంటుంది. ఎక్కడ మీకు బోరు కొట్టించదు, చాలా ఇంట్రెస్టింగ్ అయితే సినిమా వెళ్తూ ఉంటుంది. ఓవరాల్గా అయితే సినిమా ఎండింగ్ కూడా మంచిగా ఇచ్చాడు, అలానే ఎండింగ్ ఇచ్చాడు కాబట్టి ఎక్సలెంట్గా అనిపిస్తుంది సినిమా అయితే ఇది ఓవరాల్గా. మరి చూద్దాం గుంటూరు కారం మరి ఫ్యామిలీతోటి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే హనుమాన్ సినిమా అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు. మరి గుంటూరు కారం రేపు సినిమాలో దమ్మును బట్టి అయితే హనుమాన్ ఎంతవరకు రీచ్ అవుతుందో చూడాలి. ఎందుకంటే గుంటూరు కారం మంచి పాజిటివ్ టాక్ వచ్చిందంటే కూడా హనుమాన్కు కొంచెం ఎఫెక్ట్ అవుద్ది. అదే నార్మల్ యావరేజ్ టాక్ వచ్చిందంటే కూడా హనుమాన్ వరకు రైజ్ అవుద్ది. ఎందుకంటే ఆడియన్స్ ఎక్కువ ఈ సినిమా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, వాళ్ళకి కావాల్సింది అదే. అందుకే పదకొండో తారీఖే ముందే వచ్చారు వాళ్ళు. ఈ సినిమా ఈరోజు చూసిన వాళ్ళు ఖచ్చితంగా రేపు మాట్లాడుకుంటారు కాబట్టి, ఎందుకంటే రివ్యూలు కూడా పాజిటివ్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే సినిమాలో ఇంప్రెస్ చేసే విధంగా అయితే కథ కానీ అంత ఇంప్రెస్గా ఉంది కాబట్టి ప్రశాంత్ వర్మ సక్సెస్ అయ్యా అనుకోవచ్చు ఈ హనుమాన్ తోటి. చూద్దాం మరి నెక్స్ట్ రేపు గుంటూరు కారం రివ్యూతో మళ్ళీ ముందుకు వస్తాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you.